శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఆరో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు పంచాంగ విశేషాలను తెలుసుకోబోయే ముందు ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, శుక్లపక్షంలో మనకు విద్యాతిథి, శ్రావణ మాసము. ఈరోజు మంగళవారము. ఈరోజు మఖా నక్షత్రము సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పుబ్బా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము మనకు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ఉదయం ప్రారంభమై నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు తెల్లవారుజాము వరకు ఉదయం వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న దుర్ముహూర్తము మనకు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు పూర్తవుతుంది. ఈరోజు మళ్ళీ దుర్ముహూర్తం మనకు రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు మంగళవారం కాబట్టి ఆ సమస్త శుభకరుడైనటువంటి ఆంజనేయ స్వామికి అనుగ్రహం పొందాలని అందరినీ కోరుకుంటూ ఆంజనేయ స్వామికి ఈరోజు ప్రదక్షిణ చేసిన శ్రీరామ జయరామ జయరామ మంత్రాన్ని పఠించిన సమస్త శుభాలు చేకూరుతాయి. ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ కానీ లేక వడమాల కానీ సమర్పించినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి మంత్రాన్ని మనం వింటున్నాం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈరోజు హనుమత్ చాలీసా పారాయణ చేయడం చాలా శుభకరం. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం అందరూ సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధైర్యాన్ని, యశస్సును, కీర్తిని, సక అఖండ లక్ష్మిని ప్రసాదించాలని, సమస్త జ్ఞానము ఇవ్వాలని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ సర్వం.